వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆలోచన విధానం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాలు, వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాలు, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి వర్ధిల్లాలి. బి.
మేడం, మీరు పూలేయండి.
ఉమ్.
మండలంలోని నాగునూరు గ్రామంలో తెలంగాణ అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో నాగునూరు గ్రామంలో నూతనంగా ఎన్నుకోబడ్డ పాలక వర్గాన్ని అంబేద్కర్ సంఘ ఆధ్వర్యంలో సన్మానించడం జరుగుతుంది. మన ఉప సర్పంచ్ గారు మాట్లాడతారు రెండు నిమిషాలు.
ఈరోజు అంబేద్కర్ సంఘం మండల్ అధ్యక్షుడు మన కూడూరు శోభనన్న గారి ఆధ్వర్యంలో పేట భాస్కర్ అన్న ముఖ్య అతిథులు విచ్చేసి నానూరు గ్రామ పంచాయతీ పాలకవర్గం సర్పంచ్ మరియు ఉప సర్పంచ్, వార్డు మెంబర్లందరికీ ఆ, చిన్న చిరు సత్కారం అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
అలా కాదు. చిన్న
ఇందుకు వారికి మా పాలకవర్గం తరఫున ధన్యవాదాలు తెలి తెలియజేస్తున్నాం. ప్రజలు మాకు ఇచ్చినటువంటి ఇట్టి అవకాశాన్ని, రాజ్యాంగం ద్వారా అంబేద్కర్ గారు ఇచ్చిన హక్కులను అవన్నిటిని కాపాడుకొని ఏ విధంగా అయితే మేము ముందుకు సాగాలో అంబేద్కర్ రాజ్యాంగంలో ఉన్న ఆలోచన విధానంతో మేము ప్రతి పనిలో కానీ ఏ విషయంగానైనా కానీ ఎవరిని కించపరచకుండా, ఏం అది చేయకుండా ఖచ్చితంగా మాకు ప్రజలు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఊరు అభివృద్ధి కోసం మేము అందరం పాటుపడతామని తెలియజేస్తున్నాం.
రెండు నిమిషాలు మాట్లాడతారు.
ఈరోజు నాగునూరు నూతన గ్రామ పంచాయతీ పాలక వర్గాన్ని మరి నా చేతుల మీదుగా తమ్ముడు తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం సారంగపూర్ అధ్యక్షులు పూడూరు శోభన్ పాత్రికేయుడు మరి ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం, మా మాజీ అధ్యక్షులు అంబేద్కర్ సంఘాల జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు వ్యవసాయ గంగాధర్ గారు కూడా మరి ఒక మంచి ఆలోచన విధానంతో మరి ఏదైతే అంబేద్కర్ గారు కల్పించిన రాజ్యాంగ హక్కుల ప్రకారం వార్డు మెంబర్ కావడం, అట్లాగే ఈ గ్రామ సర్పంచ్గా దామెర రుషీంద్ర గారు, అట్లాగే ఉప సర్పంచ్గా అర్కిల్లా ప్రసాద్ గారు, ప్రశాంత్ ప్రశాంత్ గారు, అట్లాగే మిగతా వార్డు మెంబర్లందరూ కూడా ఎనిమిది మంది వార్డు మెంబర్లకు ప్రజలకు హృదయపూర్వకంగా తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం ప్రజా సంఘాల జేఏసీ పక్షాన మరి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ప్రశాంత్.
ఈ రోజు భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించిన ఏదైతే ఆ ఓటు హక్కు, ఓటు అనేది ఆ ఓటు హక్కు ద్వారా ఈ రోజు పాలన యంత్రాంగం అంతా కూడా వయోజనులైన ప్రతి వ్యక్తికి ఈ భారతదేశంలో ఓటు ఓటు హక్కు కల్పించి ఈ దేశంలో నిరుపేద మామూలు ఆ పూటకు పనిచేసుకునే వ్యక్తి నుండి ఏదైతే అంతర్జాతీయంగా కూడా హోదా కలిగిన వ్యక్తికి ఈక్వాలిటీ కల్పించే ఒక అమూల్యమైన ఆయుధం ఓటు హక్కు అనేది ఈ రోజు భారతదేశంలో ఉన్న ఏదైతే ప్రతి వయోజనునికి వయోజనునికి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఓటు హక్కు కల్పించారు. ఆ ఓటు హక్కు అట్లాగే ఏదైతే రిజర్వేషన్ హక్కుల ద్వారా ఈ రోజు మనందరం కూడా ఆయన పెట్టిన ఏదైతే భిక్ష వల్ల, ఆ ఫలాల వల్ల మనము ఈ రోజు ప్రజాప్రతినిధులము కాగలిగేమని అంటే నిరంతరం కూడా మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు అన్ని రాజకీయ పార్టీలు కూడా మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించిన రాజ్యాంగపు హక్కుల వల్లనే మనకు ఏదైతే అవకాశాలు కల్పించడం గాని మరి ఈ ఆ అవకాశం రావడం గాని అంతా కూడా రాజ్యాంగం ద్వారానే. కాబట్టి తప్పకుండా నాగునూరు ప్రజలు ఏదైతే నాకు చూస్తే అందరు కూడా యువతరము, ఆ చిన్న వయసులో మీకు ఒక గొప్ప అవకాశం కల్పించారు. ఏదైతే ఈ రోజు ఆ పాలించే అవకాశం, ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసే అవకాశం, ఈ వార్డులను అభివృద్ధి చేసే అవకాశం మరి గొప్పగా మిమ్మల్ని ఆ గెలిపించిన ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ స్థానిక ఎమ్మెల్యే గారైతేంది, ఎంపీ గారైతేంది, ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నిధుల నుండి ఈ గ్రామ అభివృద్ధి లక్ష్యంగా మీరందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ ఐదేండ్ల పాలనలో మరి ఒక కొత్త అధ్యాయాన్ని సృష్టించాలని కూడా మీ అందరికి సూచిస్తూ, ప్రజలు ఏదైతే విశ్వసనీయత కొద్దీ మిమ్మల్ని గెలిపించారో ఆ విశ్వసనీయతను కాపాడుకొని మరోసారి మరో ఐదేళ్ల తర్వాత కూడా మా ప్రజాప్రతినిధి, మా వార్డు మెంబరు, మా సర్పంచ్, మా ఉప సర్పంచ్ అంటే మళ్లీ వీరే రావాలనంత ఒక ఉన్నత స్థాయిలో మీరు ఒక మంచి పాలన అందించాలని కూడా తెలియపరుస్తూ, మరి అభిలషిస్తూ, మరోసారి మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలిపి తెలియజేస్తూ, మరి ఈ అవకాశం నన్ను ఇంత గొప్పగా ఆహ్వానించి మరి నా చేత సన్మానించ కార్యక్రమం పెట్టినందుకు తమ్మునికి మరోసారి శోభన్కు, గంగాధర్ గారికి ఆ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరోసారి తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం, తెలంగాణ ప్రజా సంఘాల జేఏసీ పక్షాన మీ అందరికి కూడా ఆ శుభాకాంక్షలు తెలియజేస్తూ గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భీమ్.